వెయిటింగ్లో ఉన్న ఐపీఎస్ అధికారులకు ఏపీ డీజీపీ షాక్ ఇచ్చారు. హెడ్ క్వార్టర్స్లో అందుబాటులో లేని కారణంగా వారికి మెమో జారీ చేశారు. ఉదయం పది నుంచి సాయంత్రం వరకు డీజీపీ ఆఫీసులోనే ఉండాలని ఆదేశించారు. వెయిటింగ్ హాల్లో ఉన్న అటెండెన్స్ రిజిస్టర్లో సంతకాలు చేయాలన్నారు. మొత్తం పదహారు మంది ఐపీఎస్ అధికారులకు మెమో జారీ అయింది. ఇందులో ఇద్దరు డీజీ స్థాయి అధికారులు, ముగ్గురు ఐజీలు, డీఐజీ, ఎస్పీలు ఉన్నారు. ఐపీఎస్లకు షాక్ తగిలిందని చెప్పొచ్చు. మొత్తం పదహారు మంది ఐపీఎస్ అధికారులకు మెమో జారీ అయింది. వెయిటింగ్లోనే ఉన్న ఐపీఎస్ అధికారులు, దీనికి సంబంధించిన అప్డేట్స్ మనం చూస్తూ ఉన్నాం. హెడ్ క్వార్టర్స్లో అందుబాటులో లేని ఐపీఎస్లకు మెమోలు జారీ అయ్యాయి. ఉదయం పది నుంచి సాయంత్రం వరకు డీజీపీ ఆఫీసులోనే ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి తిరుమలరావు సిద్ధంగా ఉన్నారు. తిరుమలరావు,
వెయిటింగ్ లో ఉన్న ఐపీఎస్ ఆఫీసర్లకు అజయ్ డీజీ ద్వారకా తిరుమలరావు గారు షాక్ ఇచ్చారని చెప్పాలి. హెడ్ క్వార్టర్ లో ఉండకుండా వాళ్ళు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారంటూ ఆయన నోటీసు రావడంతో ఒక్కసారిగా వాళ్ళ మీద సీరియస్నెస్ క్రియేట్ చేసినట్టు అయింది. హెడ్ క్వార్టర్ లో అందుబాటులో లేని సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్లు కొంతమందికి మెమో కూడా జారీ చేయడం జరిగింది. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు డీజీపీ ఆఫీస్లోనే అందుబాటులో ఉండాలంటూ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా వెయిటింగ్ హాల్లో ఉన్న అటెండెన్స్ రిజిస్టర్లో రోజు సంతకాలు చేయాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. మొత్తం పదహారు మంది సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్తో పాటు ఇద్దరు డీజీ స్థాయి అధికారులు, ముగ్గురు ఐజీ స్థాయి అధికారులు, డిఐజీలు, పలువురు ఎస్పీలు కూడా దీంట్లో ఉన్నారు. మొత్తం టోటల్ గా డీజీ స్థాయి అధికారులు పిఎస్ఆర్ ఆంజనేయులు, సునీల్ కుమార్ ఉండగా అదనపు డీజీ సంజయ్ కూడా ఉన్నారు. అదేవిధంగా ఐజీ స్థాయి అధికారులు కాంతిరాణా టాటా, కొల్లు రామిరెడ్డి, రఘురామరెడ్డి ఉన్నారు. డిఐజీ స్థాయి అధికారులు అమ్మిరెడ్డి, అదేవిధంగా విజయరావు, విశాల్ గున్ని కూడా ఉండటం జరిగింది. వేటిలో ఉన్న ఎస్పీలకు సంబంధించి కూడా వాళ్ళు కూడా అందుబాటులో ఉండకుండా వాళ్ళ ఇష్టానుసారంగా వ్యవహరించడంతో ఇది ఎవరైతే ఉన్నారో రవిశంకర్ రెడ్డి, రిశాంత్ రెడ్డి, రఘువీరారెడ్డి, పరమేశ్వర్ రెడ్డి, జాషువా, కృష్ణకాంత్ పాటిల్, అంబురాజన్లకు సంబంధించి వీళ్ళు సీరియస్ గా మెమోలు కూడా జారీ చేయడం జరిగింది. మీరు అందుబాటులో ఉండాలి, ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చే విధంగా డీజీపీ ఆఫీసులోనే ఉదయం పది గంటలకు వచ్చి సాయంత్రం వరకు ఆఫీసులోనే ఉండాలంటూ ఆదేశాలు జారీ చేశారు. ఈ దీన్ని సంబంధించి ఎవరైనా హద్దు మీరితే వాళ్ళ మీద చర్యలు తప్పవంటూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. బలరాం.
అంటే వీరి నుంచి వివరణ ఏమైనా తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
ఎస్ బలరాం, ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా వైసీపీ హయాంలో సంబంధించి వీళ్ళు వైసీపీ అంటగడుతూ ఉద్యోగం చేసినట్టు ఒక ఆరోపణలు ఉన్నాయి. అయితే ఈ ఆరోపణల నేపథ్యంలో, ట్రాన్స్ఫర్ నేపథ్యంలో వీళ్ళందరినీ పక్కన పెట్టడం జరిగింది. ఈ పక్కన పెట్టినప్పటికీ ఇది హెడ్ క్వార్టర్లోకి ఆదేశాలు జారీ చేసినప్పుడు వెంటనే వీళ్ళు హెడ్ ప్రతిరోజు హెడ్ క్వార్టర్కి వచ్చి రిజిస్ట్రేషన్ సంతకం పెట్టి సాయంత్రం వరకు అక్కడే ఉండాలి. కానీ వీళ్ళు హెడ్ క్వార్టర్ రాకుండా సంతకాలు పెట్టకుండా వాళ్ళ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్న సమాచారం డీజీ ద్వారకా Tirumalarao తెలియటంతో దీనికి సంబంధించి ఈ పై విధంగా స్పందించడం జరిగింది.
Okay,
బలరాం.
thank you Tirumalarao.